అది బస్సే, కానీ నూట ముప్పై రెండు సీట్లుంటాయి. విమానం తరహాలో సౌకర్యాలుంటాయి. పైలట్ ప్రాజెక్టుపై కేంద్ర మంత్రి కీలక ప్రకటన చేశారు. ఎస్, నూట ముప్పై రెండు సీట్ల అతిపెద్ద బస్సు త్వరలోనే రోడ్లపైకి రాబోతోంది. విమానం తరహాలో ఉండబోతున్న బిగ్ బస్సులో ఎన్నో ప్రత్యేకతలు ఉండబోతున్నాయి. ఇంతకీ ఆ బిగ్ బస్ ఎక్కడి నుంచి ఎక్కడికి పరుగులు తీయబోతోంది? ఇంతకీ ఆ బస్సులోని ఆ స్పెషాలిటీస్ ఏంటి?
దేశంలో ప్రస్తుతం ఎక్కడ చూసినా విద్యుత్, గ్యాస్తో నడిచే వాహనాల వినియోగమే ఎక్కువగా కనిపిస్తోంది. ప్రజలు కూడా ఈ టైప్ వాహనాల్ని వినియోగించడంలో ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు. పైగా వీటి వల్ల పర్యావరణానికి కూడా ఎంతో మేలు జరుగుతుంది. ప్రజల ఆరోగ్యంపై కూడా ఎలాంటి ప్రభావం ఉండదు. ఒకప్పుడు మాత్రం పెట్రోల్, డీజిల్, బొగ్గు లాంటి ఇంధనాలతో రైళ్లు, వాహనాలు నడిచేవి. కానీ ఇప్పుడు టెక్నాలజీ అభివృద్ధి చెందడంతో ప్రజా రవాణాలో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. నూతన ఆలోచనలతో ఇంధనాలు లేని వాహనాల్ని అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఇందులో భాగంగా దేశంలో సరికొత్త బస్సులు రాబోతున్నాయి. పది కాదు, ఇరవై కాదు, ఏకంగా నూట ముప్పై రెండు సీట్లతో కొత్త బస్సులు రోడ్లపై పరుగులు పెట్టబోతున్నాయి. నూట ముప్పై రెండు సీట్లు మాత్రమే కాదు, ఈ బస్సులో ప్రత్యేకతలు కూడా వావ్ అనిపించేలా ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది విమానం మాదిరిగా ఉండే ఒక పెద్ద బస్సు అన్నమాట. ఈ బస్సులో విమానంలో ఉన్నట్లే బస్ హోస్టెస్ కూడా ఉంటారు. ఫుడ్ పెడతారు, టీ ఇస్తారు, స్నాక్స్ కూడా ఉంటాయి. జాతీయ రహదారులపై ఈ బస్సులు అతి త్వరలోనే రోడ్డెక్కబోతున్నాయి. ఈ బిగ్ బస్ కు సంబంధించిన ఊహా చిత్రం కూడా జనాన్ని ఆకట్టుకుంటోంది. దేశంలో పైలట్ ప్రాజెక్టు కింద టాటా కంపెనీతో కలిసి కేంద్ర రవాణా శాఖ ఈ ప్రాజెక్టుపై కసరత్తు చేస్తోంది. మరో ఏడాది నుంచి ఏడాదిన్నర లోపే నూట ముప్పై రెండు సీట్లతో ఈ బస్సులు రోడ్డెక్కబోతున్నట్లు కేంద్ర రవాణా శాఖ మంత్రి Nitin Gadkari వెల్లడించారు. భారతదేశంలో కాలుష్యం తగ్గించడానికి రవాణా వ్యవస్థలో పలు రకాల మార్పులు తీసుకొస్తున్నట్లు వివరించారాయన. ఈ క్రమంలోనే నూట ముప్పై రెండు సీట్లతో ఈ బిగ్ బస్సుల్ని అందుబాటులోకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నామన్నారు. దీనికోసం నాగ్పూర్లో పైలట్ ప్రాజెక్టు కొనసాగుతోందని చెప్పారు కేంద్ర మంత్రి Nitin Gadkari. ప్రస్తుతం నలభై సీట్ల డీజిల్ బస్సు నడపడానికి కిలోమీటర్కు నూట పదిహేను రూపాయలు ఖర్చవుతోందని, అదే ఎలక్ట్రికల్ ఏసీ బస్సు అయితే నలభై ఒక్క రూపాయలు మాత్రమే ఖర్చవుతోందన్నారు. ఈ లెక్కన ఈ నూట ముప్పై రెండు సీట్ల బస్సును తీసుకురావడం వల్ల ప్రయాణికుల టికెట్ ఖర్చు ఇరవై శాతం ఆదా అవుతుందని, పొల్యూషన్కు చెక్ పడుతుందని, ప్రభుత్వాలపై సబ్సిడీ భారం కూడా తగ్గుతుందని తెలిపారు. ప్రస్తుతం మూడు బస్సులు తిరిగే చోట ఒక్క బస్సులోనే మూడు బస్సుల ప్రయాణికులు హ్యాపీగా జర్నీ చేయొచ్చన్నారు Nitin Gadkari. విమానం లాంటి సీటింగ్, ఏసీ, సీట్ ముందు ల్యాప్టాప్ పెట్టుకునే సౌకర్యం ఉండాలని సూచించామని, ఎయిర్ హోస్టెస్ టైప్లో బస్ హోస్టెస్ ఉంటారన్నారు. మొత్తంగా దేశంలో కాలుష్యరహిత రవాణా సదుపాయాల్ని మరింత మెరుగుపరిచేందుకు కేంద్రం అనేక మార్గాల్ని అన్వేషిస్తోంది. ఈ విమానమంత బస్సు త్వరలోనే భారతదేశ రోడ్లపై పరుగులు పెట్టబోతోంది.